ఈ నెలలో పండుగలు: september ఒకటవ తేదీ మాస శివరాత్రి, september రెండవ తేదీ సోమావతి అమావాస్య మరియు పోలావ్రతం, september మూడవ తేదీ శ్రావణ అమావాస్య, september నాలుగవ తేదీ భాద్రపద మాసం ప్రారంభం, september ఐదవ తేదీ బలరామ జయంతి మరియు వరాహ జయంతి, september ఏడవ తేదీ వినాయక చవితి మరియు శ్రీపాద శ్రీవల్లభ జయంతి, september ఎనిమిదవ తేదీ ఋషి పంచమి మరియు కాణిపాకం బ్రహ్మోత్సవాలు ప్రారంభం, september పదకొండవ తేదీ రాధాష్టమి మరియు దూర్వాష్టమి గణపతి పూజ, september పద్నాలుగవ తేదీ పరివర్తన ఏకాదశి, september పదిహేనవ తేదీ వామన జయంతి, ప్రదోష వ్రతం మరియు ఓనం, september పదహారవ తేదీ కన్యా సంక్రాంతి, september పదిహేడవ తేదీ అనంత పద్మనాభ చతుర్దశి, ఉమామహేశ్వర వ్రతం మరియు వినాయక నిమజ్జనం, september పద్దెనిమిదవ తేదీ భాద్రపద పూర్ణిమ మరియు మహాలయ పక్షారంభం, september ఇరవై ఒకటవ తేదీ సంకష్టహర చతుర్థి, september ఇరవై ఆరవ తేదీ వెంకటగిరి పోలేరమ్మ జాతర, september ఇరవై ఎనిమిదవ తేదీ ఇందిరా ఏకాదశి, september ముప్పైవ తేదీ ప్రదోషవ్రతం మరియు మాస శివరాత్రి.